అలాగే ఈ డిజైనింగ్, ఎడిటింగ్, వీడియో మిక్సింగ్ ఫీల్డ్లోకి రావాలనుకున్న వారు మరొక విషయం కూడా నేను చెప్తున్నాను. ఇందులో మీరు ఒక 1000 షీట్లు చేసే albumdesigning వచ్చే డబ్బులు మీరు ఓన్గా ప్రోగ్రామ్ వచ్చుకుని మీరు చేసుకుంటే కనుక ఒక్క ఈవెంట్లో ఒక్క రోజులో వస్తుందండి ఇది. రెండోది, ఇక్కడ మీరు ఒక 50 గంటల మిక్సింగ్ చేసేది లేదా ఒక 10 ట్రైలర్లు 15 ట్రైలర్లు కట్ చేసేది వచ్చే డబ్బులు అంటే ఇక్కడ ఒక 2-3 నెలలు పని చేయాలి అది. ఇది మీరు ఓన్గా ఒక ఈవెంట్ వచ్చుకుంటే ఆ ఈవెంట్లో వస్తుంది. అంటే మీకు అది ఫ్యూచర్లో ఎదుగుదలకి ఉపయోగపడే విషయం. అంటే ఈ ఎడిటింగ్ డిజైనింగ్లో కూర్చుంటే ఏమి రావు. వాస్తవంగా 100లో 10% ఎడిటింగ్ డిజైనింగ్ కాడికి వచ్చి పెట్టేది. దీనికి రెవెన్యూ జనరేట్ అయ్యేది చాలా తక్కువ, చాలా చాలా తక్కువ. దీన్ని దృష్టిలో పెట్టుకుని మీరు ఓన్ ఈవెంట్లు ఓన్ ప్రోగ్రాంలు చేసుకునే విధంగా ప్రయత్నం చేయండి ఈ ఫీల్డ్లో కూర్చోవడం కన్నా. ఎందుకంటే దీనికి రెగ్యులారిటీ ఉండదు. ఇది సీజనల్ వైజ్ బిజినెస్. అలాగే ఒక్క రోజులో అమౌంట్ వచ్చేది కాదు. ఇది రోజుల తరబడి, నెలల తరబడి, సంవత్సరాల తరబడి వెయిట్ చేయాలి. ఈ డిజైనింగ్లో డబ్బులు రావాలి అని అంటే వెయిట్ చేయాలి. ఇది ఇంకొక పని రాదో లేదా మాకు ఇది అలవాటయింది అన్న వాళ్ళు కూర్చుని చేయాలి తప్ప, ఓపికగా పేషెన్స్ ఉన్న వాళ్ళు కూర్చుని చేయాలి తప్ప, ఇది డబ్బు జనరేట్, రెవెన్యూ జనరేట్ అయ్యే ఇన్కమ్ సోర్స్ అయితే ఈ ఎడిటింగ్ డిజైనింగ్ సెక్షన్లో అయితే లేదు అన్నది నా అభిప్రాయం. ఇది మాత్రమే. దీన్ని దృష్టిలో పెట్టుకుని మీరు ఇంకా ఫర్దర్గా ఎవరినైనా తెలుసుకుని ఇంకా 10 మందిని అడిగి నేను చెప్పేది ఇది నిజమా కాదా అని కొంతమందిని ఎంక్వైరీ చేయండి. ఒక 20-30 మందిని ఎంక్వైరీ చేసి అప్పుడు ఈ ఫీల్డ్లోకి రండి. ఈ వీడియో ఇంతవరకే. రేపటి వీడియోలో మళ్ళీ కలుద్దాం. దీని గురించి మరిన్ని విషయాలు తీసుకురావడం జరుగుతుంది. అంతవరకు వెయిట్ చేయండి. అలాగే ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మన ఇన్స్టాలో ఫాలో కూడా చేయండి. సదా మీ సేవలో మీ భాస్కర్, సైనింగ్ ఆఫ్. జై హింద్.